News arrival7 ఛానల్కు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు.
నేను కెనరా బ్యాంక్ సీనియర్ మేనేజర్ వెంకటేశ్వర్లు. ఇక్కడ ముందుగా ఏంటంటే మా దొనకొండ బ్యాంక్ కెనరా బ్యాంక్ ప్రజలందరికీ నమస్కారము. మా దగ్గర అయితే ఎవరైతే అకౌంట్లు ఉన్నారో వాళ్ళందరికీ మనకి 10 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాల దాకా అన్ని సేవలు మనము ఇవ్వగలం అనమాట. లోన్లకు సంబంధించి లోన్లు, ఎంఎస్ఎంఈ సంబంధించి ఎంఎస్ఎంఈ, గోల్డ్ లోన్స్, అగ్రికల్చర్ సంబంధించి క్రాప్ లోన్లు, డైరీ లోన్లు త్వరితగతిన ఎమ్మటే ఇవ్వగలం అనమాట. ముందుగా ఈ క్యాంపెయిన్ ఎందుకంటే డోర్ టు డోర్ క్యాంపెయిన్ ఎందుకంటే డిపాజిట్ల కోసం మనం క్యాన్వాస్ చేసుకున్నాం అనమాట. మన బ్యాంకు డిపాజిట్లు పెంచుకోవడం కోసం ఫిక్స్డ్ డిపాజిట్ల మీద అన్ని బ్యాంకులతో పోల్చుకుంటే మన బ్యాంకులు ఏంటంటే వడ్డీ రేట్లు ఎక్కువ అనమాట. కంపేర్ ఏంటంటే అన్ని బ్యాంక్ వేరే బ్యాంకులతో పోల్చుకుంటే మన బ్యాంకులో గవర్నమెంట్ బ్యాంకులు మన బ్యాంకులో ఎక్కువ ఇస్తున్నారు అనమాట. కొంచెం మన బ్యాంకు చూసేసి అకౌంట్లు ఓపెన్ చేసుకొని డిపాజిట్లు పెంచుకోవాల్సిందిగా దొనకొండ ప్రజలందరికీ కోరుతున్నాం. అట్లాగే మన కెనరా బ్యాంక్ సేవల్ని ఉపయోగించుకోండి.
ఇంతటితో ఈనాటి వార్తలు సమాప్తం. మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.